మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః.
గురుగారు, విశేషంగా మరి ఫిబ్రవరి మాసంలో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు? ముఖ్యంగా చూసుకుంటే పంచగ్రహ కూటమి ఏర్పడుతుందన్నారు కాబట్టి వీళ్ళకి దీని ప్రభావం ఎలా ఉంటుంది? అలాగే ఈ మాసంలో విశేషంగా శివరాత్రి కూడా వస్తుంది. సో ముఖ్యంగా ఇవన్నీ కలిసి వీళ్ళకి ఎలా ఉంటుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు ఈ ధనుసు రాశి?
ధనుస్సు రాశి వారికి ఈ పంచగ్రహ కూటమి కన్నా మహానుభావుడు అర్ధాష్టమ శని ప్రాబల్యం ఆల్రెడీ అనుభవిస్తూనే ఉన్నారు. అర్ధాష్టమ శని అంటే ఏలినాడు శని వినే ఉంటారు, అష్టమ శని వినే ఉంటారు. అర్ధాష్టమ శని కూడా ఒక ముళ్ళు లాంటిది, ఈత ముళ్ళు లాంటిది, విషపు ముళ్ళు లాంటిది. గుచ్చుకుంటే తీసేయాలి వెంటనే. కానీ ఈయన 2.5 సంవత్సరాలు ఉంటారు. ఈ పంచగ్రహ కూడా ఒక నెల ఉంటుంది, కొన్ని రోజులు ఉంటే వెళ్ళిపోతూ ఉంటుంది, కొన్ని రోజులే ఉంటుంది. మరి శని భగవానుడు అంటే అర్ధాష్టమ శని ప్రాబల్యము ధనస్సు రాశి వారికి కొంచెం ఎక్కువగా ప్రభావితం అవుతోంది. ఈ జనవరి 20 ఆల్రెడీ జనవరి 20 తర్వాత ప్రారంభం అయిపోయింది. సొంత నక్షత్రంలోకి వచ్చి ఎప్పటి నుంచో ఉన్నాడు, ఇప్పుడు సొంత నక్షత్రంలోకి వస్తున్నాడు ఆయన. ఆయన సొంత నక్షత్రంలో ఉంటే ఆయనకు బలం ఎక్కువ,
ఇంకెక్కువ ప్రభావం చూపిస్తుంది,
ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. అంటే ఎట్లా ఉంటుందంటే అమ్మ, వీళ్ళకి వాహనం ఉంటుంది, వాహనంలో పెట్రోలు డీజిలు ఏదో ఒకటి పోయించాలిగా, విపరీతంగా పోయిస్తూనే ఉంటారు. అది మింగేస్తూ ఉంటుంది ఆ వెహికల్. ప్రయాణాలు వీళ్ళకి అనకూడదు కానీ పని పాట లేదనుకుంటారు కొంతమంది. ఎప్పుడు అక్కడికి పోవాలి, ఇక్కడికి పోవాలి, ఈ దూర ప్రాంతం, భక్తి అంతా వీళ్ళకే ఉందనుకుంటారు. అక్కడ భక్తి కాదు, అవసరం లేనిదంతా పోతుంది వీళ్ళకి, డబ్బంతా కూడా ఆ వెహికల్స్కి పోతూ ఉంటుంది. అట్లాగే కొంతమంది ఇల్లు కట్టుకోవడానికి ముందుకు అడిగేస్తారు ప్రయత్నపూర్వకంగా. ఇప్పటి వరకు ఏదో కొంతవరకన్నా సహాయ సహకారాలు అందే ఉంటాయి వాళ్ళకి. ఇప్పుడు ఓన్గా డబ్బు ఖర్చు అవ్వాలి, అవుతూనే ఉంటుంది. వీళ్ళు 10 రూపాయలు అనుకుంటారు ఇల్లు కట్టుకోవడానికి, ఒక స్థలం శంకుస్థాపనకి రెడీ అయిపోతారు. అక్కడి నుంచి వాళ్ళకి చాలా చాలా ఇబ్బందులు ప్రారంభమవుతుంటాయి. అంటే ఆర్థికంగా బాగా నష్టపోతారు. అది మనుషుల ద్వారా కావచ్చు, అంటే గృహ నిర్మాణాదుల విషయంలో కొంచెం ధన వ్యయం ఖర్చు అవుతుంది. సహాయ సహకారాలు అందిస్తాము అన్నటువంటి వాళ్ళు, వీళ్ళింట్లో పెద్దవాళ్ళు కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు, సమయానికి హ్యాండ్ ఇస్తారు. దాని ద్వారా కొంతమందికి గృహ కట్టడాలు ఆగిపోయిన వాళ్ళు, కొంతమంది ఏదో రియల్ ఎస్టేట్కి సంబంధించిన దాంట్లో ఏ భూమో కొనటానికి వీరు లోన్లు కడుతూ ఉంటారు, ఈఎంఐలు అంటాం కదా, ఉన్నట్టుండి ఆపేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక్కోసారి అమ్మేస్తే ఎంత వస్తుంది అనుకుంటారు కొంతమంది, దాన్ని క్యాష్ చేసుకోవటానికి అవతల వ్యక్తులు వీరికి నష్టపోయేటటువంటి పరిస్థితి తీసుకొస్తారు. అంటే వీళ్ళు ఆల్రెడీ 20 రూపాయలు కట్టుంటారు, వీరేం చేస్తారు, మేము 15 రూపాయలు ఇస్తాము మాకు రాసేసేయండి అంటారు. అట్లా కూడా భూపరంగా కొన్ని నష్టాలు వీరికి కనబడుతున్నాయి. వాహనాల పరంగా నష్టము, కొంతమంది వీళ్ళకు వాహనాల్ని కూడా చోరత్వం చేసే పరిస్థితి ఉంటుంది. ధనుస్సు రాశి వారికి ఎక్కడో పెడతారు, ఏ కీయో మర్చిపోతారు, వెళ్ళిపోతుంది.
అది పోతుంది,
దాని ద్వారా పోలీస్ స్టేషన్కి వెళ్ళటము, అటు తిరగటము ఇటు తిరగటము చేయాల్సి వస్తుంది. కొంతమంది ఉద్దండులు ఉంటారు దీంట్లో, వీరే దొంగతనం చేస్తారు, తీసుకెళ్ళి కారాగృహంలో పడేస్తారు. అట్లా కూడా ఉంటాయి కొంతమందికి. ఇట్లా వాహనాల పరంగా ముఖ్యంగా తల్లి యొక్క ఆరోగ్యరీత్యా కూడా వీరికి ఆర్థికంగా నష్టం. తల్లిని హాస్పిటల్కి తీసుకువెళ్ళటము, తీసుకురావటము, ఆ ప్రయాణాల రీత్యా ఇందాక మనం అనుకున్నట్టుగా అట్లా కూడా తల్లి యొక్క అనారోగ్య రీత్యా హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు ఈ బండ్ల పరంగా ఖర్చు ఉంటుందిగా, ట్రావెలింగ్స్ ఇట్లా ఉంటుంది. విద్యార్థులకి విద్య యందు ఆసక్తి తగ్గుతుంది. వీళ్ళ ఆలోచనలో మేము ఉన్నతమైన చదువులు చదువుతాం, అక్కడ ఉంటుంది, ఇక్కడ ఏడవరా అని వీళ్ళు అంటారు, మేము అక్కడ ఏడుస్తామని వీళ్ళు అంటారు. తీరా చూస్తే ఎక్కడ ఏడవరు వీళ్ళు, చదువు ఉండదు, పాడు ఉండదు, అవసరం లేనటువంటి దుర్వ్యసనాలకి కొంతమంది ఫాలో అయిపోతారు. అంటే చదువులో నిమగ్నత తగ్గుతుంది, చదువు యందు అభిలాష పోతుంది, విఘ్నాలు, ఆటంకాలు, ఆలస్యము, చివరికి ఎగ్జామ్ రాసినా సరే మందగొండితనము, నిద్ర లేటుగా లేస్తారు. ఏముంది, ఒక ఎగ్జామ్ పోతుంది, మళ్ళీ వచ్చే సంవత్సరం రాసుకోవాలి. అంటే ధనస్సు రాశి వారికి విద్యయందు తల్లి యొక్క అనారోగ్యము, అట్లాగే వాహనాలకి సంబంధించిన దోషము, భూములు, ఇల్లు, వీటికి సంబంధించిన దోషాలన్నీ అర్ధాష్టమ శనిలో అలా కనిపిస్తూ ఉంటాయి వీళ్ళకి. మరి ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటంటే ఇప్పుడు మకర రాశిలో ఫిబ్రవరి 3 వరకు కూడా ధనస్థానంలో బుధుడు ఉన్నాడు. వ్యాపార రీత్యా విపరీతమైనటువంటి ఆదాయం ఫిబ్రవరి 3వ తారీఖు వరకు వీరికి విపరీతమైనటువంటి ఆదాయము, వ్యాపార రీత్యా కాస్త ధన సంపాదన. అంటే అందరికీ ఉంటుందా అంటే వారి కర్మని బట్టి ఉంటుంది. ధనుసు రాశి అందరికీ ఉండదుగా, కొంతమంది వాళ్ళ నక్షత్రం తెలియదు, కానీ మా ధనుసు రాశి అని చెప్పుకుంటారు. మనం చెప్పినవి వాళ్ళకి టాలీ అవ్వవు. కాబట్టి ధనుస్సు రాశి వారికి ధనపరంగా లోటు లేదు. ఏదైనా అప్పులున్నా తీర్చాలనే కోరికతో ఎక్కువగా కష్టపడే తత్వం ఉంటుంది. అవసరమైతే భార్య తరపు బంధువుల దగ్గర కానివ్వండి, లేకపోతే స్నేహితుల దగ్గర కానివ్వండి, ఒక అర్ధ రూపాయి అప్పు అయినా సరే తీసుకొని తీర్చడానికి సిద్ధంగా ఉండటము. లేకపోతే చేసే వృత్తి ఉద్యోగాలలో, అంటే కొంతమంది జ్యువెలరీ షాపుల్లో చేస్తారు, కొంతమంది ఫైనాన్స్ ఆర్బీఐలో చేసే వాళ్ళు ఉంటారు, ఫైనాన్స్ రంగానికి సంబంధించిన వ్యాపారస్తుల దగ్గర చేసే వీళ్ళందరికీ కూడా చక్కటి ఆర్థిక ప్రమోషన్స్ లభిస్తాయి ఫిబ్రవరి 6 వరకు శుక్రగ్రహం వలన. ఈ బుధ శుక్రులు ఇద్దరు కూడా ఫిబ్రవరి 3 తర్వాత 6 తర్వాత 3వ స్థానంలో రాహుతో కలుస్తారు. ముందు ముందు ఈ మహానుభావులు వెళ్ళి కలుస్తారు ఆయనతో. అక్కడ వ్యాపారంలో వీరు అనుకున్నటువంటి సంకల్ప సిద్ధి నెరవేరదు.
వ్యాపారంలో భాగస్వాముల మధ్య అవసరం లేనటువంటి వాళ్ళు అనుకునేది ఒకటి అనుకోని ఆల్రెడీ రంగంలోకి దిగుతారు. కానీ ఇప్పుడు ఈ గ్రహస్థితి వలన ఒకరి మీద ఒకరికి కొంత అనుమానాలు ప్రారంభమవుతాయి. దాని ద్వారా ఒకరి మాటలో ఒకరికి ఏదో తేడా కనిపిస్తుంది వ్యాపార రంగంలో. వ్యాపారం అనే కాదు, భార్యాభర్తల మధ్య కూడా సమస్య అట్లాగే వస్తుంది. వచ్చి ఆ మాటల్లో వైవిధ్యం వలన మాట మాట కాస్త కాస్త వేరే వికటింపు అవుతుంది, గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. దాంట్లో ఎవరో ఒకరు మధ్యవర్తులు దూరుతారు. ఒక రకంగా వాళ్ళని పనికొచ్చే వాళ్ళు ఎవరు ఉండరు, వాళ్ళు వచ్చి దాన్ని ఇంకొంచెం ఎక్కువ చేస్తారు, వీళ్ళకేదో లాభం జరుగుతున్నట్టుగా. ఇట్లా బుధరాహుల యొక్క సమ్మేళనము, శుక్రరాహుల యొక్క సమ్మేళనం. అంటే వీరు ఒక స్త్రీ దగ్గర ఎవరి దగ్గరైనా అప్పు తీసుకున్నారనుకోండి, ఈ ధనుస్సు రాశి వారు ఏదో ధనం అవసరమయ్యి అప్పు తీసుకుంటారు. అది భార్యకి చెప్పరు. ఇప్పుడు భార్యకి తెలుస్తుంది అంతర్గత బంధువుల ద్వారా. అది చెప్పాం కదా, వీళ్ళకి దోషాలు కొన్ని ఎట్లా జరగాలంటే బంధువుల ద్వారానే జరుగుతూ ఉంటాయి, వాళ్ళకి పని పాట ఉండదు, చెప్తారు. దాని ద్వారా ఏమవుతుంది అంటే వీళ్ళు ఏదో ప్రయాణం చేస్తున్నప్పుడు మాట మాట వచ్చేసేసి వాళ్ళ దగ్గర తీసుకున్నాడు మీ ఆయన, లేకపోతే మీ ఆవిడ ఆయన దగ్గర తీసుకున్నది వీళ్ళకి ఎవరో ఒకరికి చెప్తారు. దాంతో ఏమవుతుంది, భార్యాభర్తల మధ్య సమన్వయ లోపం జరుగుతుంది. దాంట్లో కొన్ని ఎలిగేషన్స్ ప్రారంభమవుతాయి. ఈ శుక్రుడు ఇక్కడ మూడో స్థానంలో ఉండటం వలన ప్రయాణాల లాభం కలుగుతుంది, లేకపోతే సంకల్ప సిద్ధి కలుగుతుంది, అనుకోగానే అప్పులు ముడతాయి, ఇవన్నీ జరుగుతాయి. కానీ రాహుతో కలిసినటువంటి ఈ శుక్రగ్రహము, బుధుడితో కలిసినటువంటి ఈ మల్టీ మూడు గ్రహాలు కలవడం ద్వారా 30 రకాలు 300 రకాల పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. వీటిల్లో మనం కొన్నే చెప్పుకోగలం, అన్నీ చెప్పుకోలేము. ఇన్ని రకాలుగా జరుగుతూ ఫిబ్రవరి 12, 13 తర్వాత సూర్యగ్రహం ఈ యొక్క రాశిలోకి వస్తుంది. దాని ద్వారా చక్కటి లాభం కలుగుతుంది వీళ్ళకి. అంటే సంకల్ప బలం, వీరు సోల్ ఎనర్జీ ఏదైతే పనిచేస్తుందో అది రెట్టింపు పరిస్థితి వీరికి ఎదురవుతుంది. అంటే వీరు చేసినటువంటి సహాయ సహకారాలన్నీ ఇక్కడ ప్రస్ఫుటమయ్యి మళ్ళీ ఎదురు వీళ్ళకి అది ధనపరంగా కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, అట్లాగే తండ్రి యొక్క సహాయ సహకారాలు కానివ్వండి, ఇవన్నీ కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. ప్రయాణాల్లో కాస్త తృప్తికరమైనటువంటి లైఫ్ ఏర్పడుతుంది. వీరు గవర్నమెంటులో పనిచేసేటటువంటి వాళ్ళు వాళ్ళ కింద వాళ్ళకి ఏదైనా సహాయ సహకారాలు చేసి కీర్తి ప్రతిష్టలు మన్ననలు పొందే అవకాశం ఉంటుంది. అట్లాగే నేత్ర సంబంధిత దోషాలు ఉన్నటువంటి వాళ్ళకి ఏదైనా కొంత ఆపరేషన్స్ ఫిబ్రవరి 23 తర్వాత ఆపరేషన్స్ జరిగి అవి సక్సెస్ అయ్యే పరిస్థితులు కొంతమందికి కలిగే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా ఉన్నటువంటి బర్డెన్స్ నుంచి కొంత బయటపడే అవకాశము, పిల్లల యొక్క సంతానం ద్వారా ధనుస్సు రాశి వారికి కొంత ఆర్థిక సహాయ సహకారాలు ఈ ఫిబ్రవరి 23 తర్వాత పంచగ్రహ కూటమి అనేటటువంటిది ఈ ధనుస్సు రాశి వారికి అత్యంత యోగప్రదము. అటు గురుబలము, పంచగ్రహ కూటమి కొన్ని రోజులు, ఆ కొన్ని రోజులు ఫలితం చాలండి. మనం ఇంత ముద్ద తింటే కూడా రోజుల్లో ఉండగలుగుతాం కదా. అట్లాగే వీళ్ళు కొన్ని రోజులు ఉన్నా కూడా దీని యొక్క ఎఫెక్షను ఆ టైంలో వచ్చేటటువంటి అవకాశాలన్నీ కూడా వీరికి చాలా చక్కటి అనుకూలతలు కలుగు చేస్తున్నాయి. మంచి ఉద్యోగ లాభాన్వేషణ కలుగుతుంది. ఉద్యోగం పోయినటువంటి వాళ్ళకు కూడా సంకల్ప సిద్ధితో వీరికి ఉన్నటువంటి ధైర్యము, మనో అభీష్టము, పట్టుదల ఇవన్నీ కూడా వ్యాపార వృద్ధిని కలుగు చేస్తే, సిస్టమ్ని ఆపరేట్ చేస్తాయి. కాబట్టి రవి కుజుల యొక్క రాహు యొక్క ఫలితం వలన వీరు కొత్త కొత్త కొంతమంది మెడిసిన్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు. అంటే దానికి సంబంధించిన ఔషధాలు తయారు చేసేవాళ్ళు, కెమికల్స్కి సంబంధించిన తయారీ చేసేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వీరు అర్ధాష్టమ శని దోష పరిహారార్థమై శనికి జపం చేసుకోవటం, లేకపోతే ఫిబ్రవరి మాసంలో వచ్చేటటువంటి మహాశివరాత్రి రోజున శివుణ్ణి గనక వీరు గనక ఆ రోజల్లా ఏదో ఒక ఓం నమః శివాయనో, లేకపోతే శివలింగం మృత్తికాలింగాన్ని తయారు చేసుకుని ఇంట్లో పెట్టుకొని చక్కగా నువ్వుల నూనెతో స్వామివారికి శివాష్టోత్రాన్ని కానీ, లేకపోతే శనీశ్వరుడికి సంబంధించిన స్తోత్రాన్ని కానీ అనుకుంటూ కాస్త పొద్దున సాయంత్రం చేసుకున్న, లేకపోతే సాయంకాల సంధ్యా సమయంలో శివాలయంలో ఏదైనా శివాలయంలో అభిషేకం చేయించుకున్నా కూడా అర్ధాష్టమ శని దోషం పోతుంది. అట్లాగే మన పీఠం నుంచి కూడా ఈ ఫిబ్రవరిలో అమావాస్య రోజున మహామృత్యుంజయ హోమం అనేటటువంటిది మనం చేస్తాం. ప్రతి నెల ఏదో ఒకటి చేస్తూ ఉంటాం పాశుపత అభిషేక హోమము. ఈసారి ఈ యొక్క పంచగ్రహ కూటమి వలన ముఖ్యంగా ఈ అర్ధాష్టమ శని కూడా ఉంది కాబట్టి మహామృత్యుంజయ పాశుపత హోమం చేయటం ద్వారా వీరికి ఉన్నటువంటి ఇందాక మనం చెప్పుకున్న కొన్ని నెగిటివ్ ఎఫెక్ట్స్ అన్నీ పోవటానికి ఇది చాలా ఉపయోగపడుతుందమ్మా. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, ఆసక్తి ఉన్నవాళ్ళు చక్కగా సహకరించి వాళ్ళు కూడా మనసులో సంకల్పించుకుంటే కొంత ఉపశమనం కలగటానికి అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా వీరికి గురుబలము, పంచగ్రహ కూటమి వీరికి కొన్ని రోజులు మాత్రము చాలా తటస్థమైనటువంటి జీవితాన్ని ప్రసాదిస్తుంది ధనస్సు రాశి వారికి.
గురుగారు, మొత్తం మీద ఫిబ్రవరి మాసంలో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు.